నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి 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 నాయకత్వం.
నేను శాంతి భద్రతలకు బాధ్యత కలిగే ఎమ్మెల్యేని, ప్రజల చేతిలో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారిని. నేనేమి వేరే పరిస్థితి లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టా.
లేదు
నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా, ఈ మా కార్యకర్తలు ఇలా వేలాది మంది ఉన్నా నేను ఎవరిని రావద్దని పిలిపించే పోతా. నా ఒక్కనికే మీ ఎస్కాట్లోనే పోయేసి వద్దాం. ఓన్లీ 1%
అంతే, ఓన్లీ
లేదు సార్, అలో
మీ ఎస్కాట్ నాకు ఓన్లీ
ఎమ్మెల్యే గారు తీసుకోండి.
లేదు sir.
1% మీరు తీసుకొని రండి.
Please sir, house arrest ఉన్నారు సార్, ఎటువంటి పరిస్థితులు సార్.
శేఖర్, నా రిక్వెస్ట్ ఏంటంటే నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, నేను మీ లా అండ్ ఆర్డర్ని గౌరవిస్తున్నా, మీ అందరినీ కూడా గౌరవిస్తున్నా.
Thank you sir.
కాబట్టే నేను ఇంతసేపు కూడా ఓపికగా ఉన్నా, సిపి గారు కూడా పర్మిషన్ ఇస్తారని వెయిట్ చేస్తున్నా. మీరు చేయకపోతే నన్ను ఒక్కరిని పంపరు, జస్ట్ 1% పంపరు.
లేదు సార్, లేదు సార్, లేదు, ఒక్కరు లేదు
నేను ఒక్కరిని, నేనేమంటున్నా, ఇప్పుడు సవాల్ విసిరింది అయితే వాళ్ళే కదా సీఏ గారు, కాదు ఒక్క నిమిషం.
సార్. అది ఏదన్నా సరే
ఇప్పుడు సవాల్ విసిరింది మంత్రి గారు, వాళ్ళ ప్రభుత్వమే. నేనేమంటున్నా, ప్రభుత్వం సవాల్ విసిరింది, నేను స్వీకరించిన, మీరు నన్ను ఎస్కాట్లో తీసుకపోండి, నన్ను సింగిల్ పర్సన్ ని తీసుకపోండి అని రిక్వెస్ట్ చేస్తున్నా.
లేదు సార్, సారీ సార్, అలో లేదు సార్ ఇక్కడ.
ఎందుకంటే నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను చేస్తా, సింగిల్ పర్సన్ తీసుకపోరాదు, విత్ ఫుల్ ఎస్కాట్ తీసుకొని పోండి.
లేదు సార్, లేదు సార్, లేదు సార్,
నా గన్మెన్ రారు, నా కార్యకర్తలు రారు, ఎవరు రారు, ఓన్లీ 1% వస్తా, ప్లీజ్ దయచేసి పంపించండి.
లేదు సార్, అలో లేదు సార్, లేదు సార్, ప్రివెంటివ్ కస్టడీ ఉన్నారు సార్, హౌస్ అరెస్ట్.
కానీ కొంచెం దయచేసి మీరు అర్థం చేసుకోండి సీఏ గారు.
లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్,
కాదు, నేను అనేది ఏంటంటే మేమైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతలేం కదా, మేమైతే ఏమి ఇబ్బంది, నేను ఒక్కనే వస్తా అంటున్నా.
లేదు సార్,
నేను మా కార్యకర్తలు ఒక్కరు రారు, నేను ఒక్కనే వస్తా.
లేదు సార్, అలో లేదు సార్, లేదు సార్,
2-3 వేల మంది కార్యకర్తలు ఆడు ఉన్నా కానీ ఒక మాటతో ఆపేసినాం
ఇప్పుడు
లేదు సార్.
మేము ఇక్కడ గౌరవం కోసం.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాదాపు 10,000 మంది ఇలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసిన ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్ ఉన్నాం ఈ నియోజకవర్గంలో, మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన.
కోఆపరేట్ చేసి.
నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవ్వరు అవసరం లేదు, మా కార్యకర్తలు ఎవరు రారు, ఓన్లీ సింగిల్ పర్సన్ పోయి ప్రమాణం చేస్తా, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సిఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రతల కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సాక్షిగా స్నానం చేసిన తర్వాత డీటెయిల్ గా మాట్లాడతాం. కొంచెం అందరు
జై కౌశిక్ అన్న, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కౌశిక్ అన్న జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. యావత్ తెలంగాణ ప్రజలకి తెలవాలని ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా ఆడికి చెల్పూర్ హనుమాన్ టెంపుల్ కి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, దయచేసి మీరు పోవద్దు అని పోలీసు వాళ్ళు చెప్తే చట్టాన్ని గౌరవించి ఆడికి పోనీయకపోయినప్పటికీ నా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని పటం పట్టుకొని ఇలా మీ మీడియా సాక్షిగా తడిబట్టలతోని స్నానం చేసి నేను ఎటు విధంగా ఎక్కడ కూడా నేను అవినీతికి పాలు పడలేదు అని ఇలా స్వయంగా నిరూపించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండోది, నేను నమ్మినంత దేవుణ్ణి బహుశా ఈ నియోజకవర్గంలోనే ఎవరు కూడా నమ్మరు కావచ్చు, అంతగానో పూజలు భక్తి దేవుని మీద నాకు ఉంటుంది. ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను పొన్నం ప్రభాకర్ గారిని. పొన్నం ప్రభాకర్ గారు, మీరు అధికారంలో ఉన్నారు, మీరు సవాల్ విసిరిండ్రు, మీ సవాల్ని నేను స్వీకరించి పోదామనే టైంలో ఈ పోలీసు వాళ్ళని పెట్టి నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను.
మీరు నిజంగా ఇవాళ నా నీతి నిజాయితీని నేను ప్రూవ్ చేసుకున్నా. ఇవాళ ఎవరి కోసమో నీ కోసమో కాదు, ఏ ప్రజలైతే నాకు ఓటేసి నన్ను గెలిపించిండ్రో ఆ ప్రజల కోసం నా నిజాయితీ తెలవాలని ఒక ఉద్దేశంతోని ఇవాళ నేను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చి ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పొన్నం ప్రభాకర్ గారిని ఒక్కటే చెప్తా ఉన్నా, మీకు ఫ్లై యాష్ లో మీరు 100 కోట్ల అవినీతి చేసిరని నేను బహిరంగంగా చెప్పడం జరిగింది. మీరు ఎందుకు ఇవాళ దాకా ఆ ఫ్లై యాష్ మీద మీరు స్పందిస్తలేరు? ఎందుకంటే మీరు అవినీతి చేసిరు కాబట్టే మీరు స్పందిస్తలేరా? నేను మరొక్క అవకాశం నీకు ఇస్తా ఉన్నాను. నిన్న చెప్పినా ఇవాళ కూడా చెప్తున్నా, మీ అందరూ రేపు నువ్వు పబ్లిక్ అవసరం లేదు, కార్యకర్తలు అవసరం లేదు, నీ కార్యకర్తలు అవసరం లేదు, పబ్లిక్ ఒక నువ్వు ఒక్కనివిరా, నేను ఒక్కనే వస్తా. నువ్వేం పెద్ద సీనియర్ ఏం కాదు, నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఇద్దరం కలిసి పోదాం. నువ్వు ఈ 100 కోట్ల అవినీతి చెయ్యలేదని ప్రమాణం చెయ్యి, నేను నీకు బహిరంగంగా క్షమాపణ చెప్తా. ప్లస్ నువ్వు ఫ్లై యాష్తో పాటు ఓవర్లోడ్ లారీలను ఎందుకు ఆపుతలేరు? ఆ ఓవర్లోడ్ పోయే లారీలను నాకు ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు, నాకు సంబంధం లేదు అనేది నువ్వు ప్రమాణం చేయాలి. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నువ్వు ప్రమాణం చేస్తే నేను క్షమాపణ చెప్తా. ఓవర్లోడ్ లారీలు పోతలేవు అని చెప్పే ధైర్యం, దమ్ము ధైర్యం నీకుందా? రెడ్ హ్యాండెడ్ గా నా దగ్గర ఉంది, నేను చూపిస్తా. కాబట్టి నేను దయచేసి రేపు కూడా పొన్నం ప్రభాకర్ గారు నాలాగా నేను ఎట్లయితే నా నిజాయితీ నిరూపించుకున్నా ఇవాళ, రేపు పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా రేపు వచ్చి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను. రేపు నేను మాత్రం ఖచ్చితంగా అపోలో టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి నేను ఖచ్చితంగా పోతాను. రేపాడ నీకోసం 11 గంటలకి వెయిట్ చేస్తాను. మీరు ఖచ్చితంగా వస్తారని ఆశిస్తా ఉన్నాను. ప్రభుత్వం మీదే, పోలీసు వాళ్ళతోని నన్ను అరెస్ట్ చేపియొద్దు, మీరు కూడా అరెస్ట్ కావద్దు. మీరు ఎందుకంటే ప్రభుత్వం మీరే, మంత్రి మీరే, ఏం లొల్లి లేదు, మొత్తం సెక్యూరిటీ పెట్టు, అందరినీ సెక్యూరిటీ పెట్టుకొని మన ఇద్దరమే పోయేసి వద్దాం. టెంపుల్ లోపలికి పూజారులు ఉంటారు, ఆడ పోయేసి వద్దాం. తడి బట్టలు ఇద్దరం ఆడని గుడిలోనే స్నానం చేద్దాం, ఇద్దరం లోపలికి పోయి ప్రమాణం చేద్దామని తెలియజేస్తా ఉన్నాను. నేను సిపి గారిని ఇంకొకటి కూడా కోరుతా ఉన్నాను.
పాపం పోలీస్ వాళ్ళు ప్రజల భద్రత కోసం ఎలా సెక్యూరిటీ విధేయిస్తే సెక్యూరిటీ ఆడ చేసిరు, దీని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అంటే, ఇప్పుడే నేను ఒక వీడియో చూసిన సోషల్ మీడియాలో, ఒకసారి ఆ వీడియో చూడండి. జమ్మికుంట ఎస్ఐ రాజేష్ గారి మీదకి ఏ విధంగా కాంగ్రెస్ గుండాలు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఒక్కసారి మీరు చూడండి. నేను దయచేసి సిపి గారిని కోరుతా ఉన్నా, డీజీపీ గారిని కోరుతా ఉన్నాను, ఒక్కసారి మీరు చూడండి ఎస్ఐ గారి మీదకి ఎట్లా ఎగబడుతున్నారో. ఖచ్చితంగా కొట్టనికే పోతున్నారు ఎస్ఐని. నేను డీజీపీ గారిని, సిపి గారిని, ఐజీ గారిని కోరుతా ఉన్నా, వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని రిమాండ్ చేయాలి, చట్టాన్ని గౌరవించాలి. ఎందుకంటే ఎవరమైన చట్టానికి లోబడే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరెవరైతే ఇవాళ పోలీసు వాళ్ళ మీదకి తిరగబడ్డారో వాళ్ళందరి మీద కేసులు చేయండి అని నేను దయచేసి డీజీపీ గారిని, సిపి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. పోలీస్ డ్రెస్ని కాపాడాలని, మీరు పోలీసుకున్న విలువలని మీరు కాపాడాలని సిపి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దయచేసి ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
జై జై కౌశిక్ అన్న, జై జై.